ఏపీ ఆదాయం పెరుగుతోందా? మంత్రులే ఈ పెంపుకు కారణమా అంటే నిజమే అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని అనుకుందాం. అనుకుంటే ఒకవేళ అసలు వస్తున్న ఆదాయం కేవలం ముప్పై ఐదు నుంచి యాభై ఐదు రూపాయల మధ్య ఉంది అనేది ఒక వాస్తవం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద రూపాయలు ఖర్చు అయితే ముప్పై ఐదు నుంచి ఒక యాభై ఐదు రూపాయల మధ్యలో వస్తుంది ఆదాయం. ఇప్పుడు ఈ ఆదాయ మార్గాల పెంపు తద్వారా రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచే విషయాలపై Chandrababu నాయుడు గారు ఎప్పుడో దృష్టి పెట్టారు. ఈ క్రమంలో పలు మార్గాల ద్వారా అన్వేషణ జరుగుతుంది. దీనిలో ప్రధానంగా మూడు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఒకటి, ప్రజల మీద భారం పడటం. ఆదాయాన్ని పెంచాలన్న వ్యూహంతో గత వైసీపీ ప్రభుత్వం కూడా చెత్త పన్ను వేసింది. దీంతో ప్రజలు దాన్ని తిరస్కరించారు. ఈ అనుభవాల నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం అయితే ఆచితూచి వ్యవహరిస్తోంది. దీంతో ఎలా పడితే అలా ప్రజలపై భారాలు వేయకూడదనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. అదే సమయంలో మద్యం ధరలను పెంచి గత వైసీపీ ప్రభుత్వం సొమ్ము చేసుకుంది. ఇది కూడా సరికాదు అనేది Chandrababu గారి ఆలోచన. ఇక రెండోది పన్నులు పెంచాలి అనేది. ప్రస్తుతం ఈ విషయంపై ఎక్కువగా దృష్టి పెడుతుంది. ఇప్పటికే ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఒకసారి పెంచారు, మరోసారి పెంచితే ప్రజలు ఇబ్బంది పడతారు అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది. దీంతో ఈ వ్యవహారాన్ని కూడా పక్కన పెట్టారు. అదే సమయంలో ఇతర పన్నులు పెంచాలి అనే ఆలోచన ఉన్న వాటి విషయంలో కూడా కాస్తంత ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కొన్నాళ్ళ కిందట ఈ ప్రతిపాదన వచ్చింది, అయితే దాన్ని వద్దని తేల్చి చెప్పేశారు. ఇక సర్వీస్ ఛార్జెస్, సేవా రుసుములు, దీన్నే ఈ సేవా రుసుములు ఏంటంటే సర్వీస్ ఛార్జెస్ అంటే వీటిని పెంచడానికి సర్కార్కు కూడా ఇష్టం లేదు. సేవా రుసుములు ఇప్పటికీ మున్సిపాలిటీలో వసూలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఆదాయాన్ని చేకూర్చేలా మంత్రుల కమిటీని కూడా Chandrababu సూచించారు. ప్రస్తుతం ఈ కమిటీ జిల్లాల వారీగా ప్రయత్నాలు చేస్తోంది. మంత్రులు అనగాని సత్యప్రసాద్ కానీ, నారాయణ కానీ, పయ్యావుల కేశవ్ కానీ ఈ పనిలోనే ఉన్నారట. దీంతో ప్రస్తుతం వస్తున్న ఆదాయం కన్నా కనీసంలో ఇరవై శాతం వరకు పెంచాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. మరి మంత్రుల ద్వారా, మంత్రుల నిర్ణయాల ద్వారా ఆదాయం ఎంతవరకు పెరుగుతుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.